నువ్వు అట్ట పోయి ఉండొచ్చు కదరా, నువ్వు కూడా ఏడా ఉండవా?
ఫోర్ జీ కనెక్ట్ కాలేదు కదా వచ్చిందా? ఏం కాదు, ఇదే బాగుంటుంది.
నమో వెంకటేశాయ.
నా ఫోన్ దీనా, ఫోన్ దీనా.
వేదమూర్తికి వేనవేల దండాలు.
నా తర్వాత
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి
అలా ఆ తేడా పెట్టుకున్నా లైవ్ పోతాను.
తొంభై ఒక్క సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో మూడు సార్లు పాలక మండలి సభ్యునిగా, రెండు సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి. గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం.
నువ్వు మైక్ కొద్దిగా పెట్టు.
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో
ఏ నైనా ముంత నువ్వు మైక్ వేసుకోరా.
దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని
నానా వెనక్కి పెట్టన్నా కెమెరా కొద్దిగా.
నువ్వు ముందర వచ్చాడు ఉండుంటే సరిపోయినది.
కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
నువ్వు ఫోన్ దీనా, లైవ్ ఉందినా. నువ్వు పెట్టుకోవాలంటే మేము పెట్టుకోవాల్సిన పని లేదా?
నేను గాని తప్పు చేసి ఉంటే నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేతిలో నేను ఏ రకమైనటువంటి తప్పు రాజకీయ మాట కూడా మాట్లాడలేదు.
తీనాను. ఏ ముందుకు పోరా రే.
నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం.
దారిది దారిది.
ఏ తప్పు చేశాము. రాజకీయ ప్రసంగం.